బేసికల్‌గా ఏంటి అంటే ఏదైనా కేఫ్ కనపడగానే మనం తినే ఫుడ్ ఉంటదని ఒక ఫీల్‌తో రారు. కానీ ఒకసారి మీ బ్రాండ్ Rainbow Restro Cafe అని కనపడగానే అసలు వచ్చి ట్రై చేయొచ్చు అనేది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ నాకు అర్థమవుతుంది. అబ్బా! ఇక్కడ మనం తినే బేసికల్‌గా నేను కూడా నే I'm the person ఆహ్, పేరు చూసిన వెంటనే అబ్బా! ఇక్కడికి వెళ్తే మళ్ళీ మనకు నచ్చినవి దొరుకుతాయా? దొరకవా? ఏదైనా కొత్తగా ట్రై చేయాలనుంది. ఏముంటుందో వద్దులే అని స్కిప్ అవుతారు. కానీ మీరు చెప్తున్న మెనూ ప్రకారంగా చూస్తే లేదు, ఒక్కసారైనా ఓ వెళ్ళి ఒక ట్రై చేయాలి హండ్రెడ్ పర్సెంట్. If సరే, I will give you a task. Hmm. Non veg, veg, eggetarian అనుకుందాం. ఫస్ట్ టైమ్ వచ్చారు. ఆప్షన్ మీకే ఇచ్చేసారు. If non vegetarian వాళ్ళు ఏం ట్రై చేస్తే అందరికి నచ్చేది, లైక్ అది కస్టమైజ్డ్ అంటే మీరు స్పైసెస్ విషయంలో లేకపోతే ఫ్లేవర్ విషయంలో చేస్తారు. నాన్ వెజ్‌లో వాళ్ళకి ప్రి ఆహ్, సజెస్ట్ చేయాలంటే ఆహ్, tell me one dish.
Non వెజ్‌లో మన దగ్గర కబాబ్స్ ఉన్నాయండి ఇంతకుముందు.
Okay.
Last మెనూలో కబాబ్స్ ఉన్నాయి.
హ్మ్.
ఆహ్, అది ప్రిఫర్ చేస్తాను.
హ్మ్.
అండ్ అంటే అది యాహ్!
రెండు సరే, ఒక one or two non veg అయితే కబాబ్స్ అండ్ ఇంకొకటి ఏమన్నా ఆప్షన్ చెప్పండి.
Peri peri chicken.
ఆహ్, ఫ్రైడ్ పెరి పెరి చికెనా?
ఆ! That is not fried అండి. అది boiled అనమాట.
Okay. Peri peri chicken.
Yeah! Peri peri chicken.
If vegetarian?
If vegetarian actually వెజిటేరియన్స్‌కి మన దగ్గర చాలా హ్యూజ్ మెనూ ఉండింది ఇంతకుముందు.
హ్మ్.
ఇప్పుడొచ్చేసి ఆహ్, కొంచెం తగ్గిచ్చాము.
హ్మ్. హ్మ్.
ఆహ్, because of some ఆహ్, అంటే సేల్స్ కొంచెం తక్కువ ఉన్నప్పుడు ఆబ్వియస్‌గా చేంజ్ చేసేస్తూ ఉంటాం కదా!
Of course. Yes.
ఇంకా కొత్త డిషెస్ తీసుకురావాలి అని ఇప్పుడు తగ్గిచ్చేసామనమాట.
Okay. Done.
యాక్చువల్‌గా సాలడ్స్‌లో ఇటాలియన్ సాలడ్స్ ఇట్లాంటి సాలడ్స్ యూజువల్‌గా టౌన్స్ సిటీస్‌లోనే ఎక్కువ మనం చూస్తూ ఉంటాము.
Use అవును.
సో, మన కేఫ్‌లో కూడా ఇటాలియన్ సాలడ్స్ ఇంకా వెజ్ వెజ్‌లో ఎక్కువ సాలడ్స్ మనం ఆహ్, ప్రొవైడ్ చేస్తున్నామనమాట.
హ్మ్. తీసుకొస్తారు. ఓకే. డన్.
యాహ్! ఇంకా యూజువల్‌గా ఇంకా ఫ్రైడ్ సంబంధించి వెజ్ ఉన్నాయి.
ఆహ్, కార్న్ బేసికల్‌గా వెజ్ ఆహ్, ఐటెమ్స్‌లో కార్న్ కానీ, పన్నీర్ ఐటెమ్ గానీ.
ఇంకా చాలా ఉన్నాయండి. <chuckles> యాహ్!
అవునా?
చాలా ఉన్నాయి.
అంటే నాకు బేసికల్‌గా వెజ్ అనగానే Paneer, corn, mushroom ఇవి ఆప్షన్స్ కింద ట్రై చేస్తారు.
<clears throat> అవును.
కామన్‌గా కదా! వెజ్‌లో స్పెషల్ అన్నప్పుడు.
ఆహ్, వెజ్‌లో స్పెషల్ కార్న్ ఉంది మన దగ్గర. కార్న్ కూడా ఆహ్, స్వీట్ కార్న్ టైప్ కొన్ని ఆహ్, ఆహ్, కొన్ని items ఉన్నాయి.
హ్మ్. హ్మ్. Crispy కార్న్?
క్రిస్పీ కార్న్ ఉంది. యాహ్! క్రిస్పీ కార్న్ ఉంది.
క్రిస్పీ కార్న్ ఉంటే చాలబ్బా! ఈ క్రిస్పీ కార్న్ మాచర్ల మన రెయిన్బో రెస్ట్రో కేఫ్‌లో ఉందంట. ట్రై చేయండి. అద్దిరిపోతది టేస్ట్. I know. <chuckles>
Yeah! Paneer పన్నీర్‌లో కూడా పన్నీర్ పాప్‌కార్న్ టైపు చేస్తున్నాము.
హ్మ్.
ఇంకా ఆహ్, పన్నీర్‌కి సంబంధించి బర్గర్స్ ఉన్నాయి యూజువల్‌గా. ఆహ్, బర్గర్స్‌లో అయితే మీకు వెజ్ ఉంది. ఆహ్, పన్నీర్ ఉంటుంది. ఇంకా చికెన్ ఉంటుంది. ఇంతకుముందు ఫిష్, ప్రాన్స్ కూడా చేసామనమాట.
ఓహ్!
ఓహ్!
యాహ్! యాహ్! సో, బర్గర్స్‌లో ఉన్నాయి. ఇంకా, ఇంకా పిజ్జాస్‌లో గూడా అనమాట. పిజ్జాస్‌లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లేవర్స్ ఉన్నాయి మన దగ్గర. ఈవెన్ యూకేలో నేను ఏదైతే ఇంగ్రీడియెంట్స్ యూజ్ చేస్తున్నామో సేమ్ ఇంపోర్ట్ చేసి సేమ్ అవే యూజ్ చేస్తున్నామనమాట. ఆ ఫ్లేవరింగ్ ఎక్కడ మిస్ అవ్వకూడదు, ఆ టేస్ట్ ఎక్కడ మిస్ అవ్వకూడదు అని.
మేబీ ఇక్కడ పాయింట్ ఏంటి అంటే, నార్మల్ ఫుడ్ తిని తిని బోర్ కొట్టి మనం కొత్తగా ట్రై చేయాలన్న వాళ్ళకి మీ కేఫే సీరియస్లీ బెస్ట్. ఏమంటారు, అదిగో దొరికిందిరా అని మాట్లాడతారు కదా, that's like that. అంటే కామన్గా ఫుడీస్లో టూ టైప్స్ ఉంటారండి. నచ్చిన ఫుడ్ని రిపీటెడ్గా ఎక్కువ తినేసే ఫుడీస్ ఒకటి కైండ్ అయితే, సెకండ్ కైండ్ ఎలా అంటే డిఫరెంట్ డిఫరెంట్ ఫుడ్స్ ట్రై చేసే ఫుడీస్ వీళ్ళు. ఈ సెకండ్ కేటగిరీ వాళ్ళకి మీ కెఫే నిజంగా బూస్టప్ లాంటిది. చూడగానే కళ్ళు బ్లింక్ అవుతాయి వాళ్ళకి, అరే ఇక్కడికి వెళ్తే కొత్త కొత్త ఐటమ్స్ ట్రై చేయొచ్చు అని.
అవునవును.
If non veg lovers అయినా సరే, నా ఒక ప్లేట్తో సరిపోని వాళ్ళు they can order one more.
Yes. Yes. Of course.
అది మీరు చూసే ఉండుంటారు.
ఆ! డెఫినిట్‌గా చూసాను.
ఎందుకంటే మ్, చెప్పలేను, chicken is an emotion some పీపుల్కి. చికెన్ లేకపోతే వాళ్ళ డే గడవదు. అలా మీరు కూడానా?
నాకు కూడా అండి. <chuckles> నాకు కూడా.
సో
యాహ్! ఆహ్, నేను నేను కూడా చికెన్ లవర్‌నే అనమాట. సో, ఒక చికెన్ లవర్‌కే తెలుస్తుంది ఎన్ని ఫ్లేవర్స్ ఉంటే బావుంటదనేసి. సో, నేను గూడా ఎక్కువ కొత్తదనాన్ని ప్రిఫర్ చేస్తాననమాట. కోరుకుంటాను నేను కూడా. ఎక్కడికి వెళ్ళినా కొత్త కొత్త డిషెస్ ట్రై చేయాలి అని కోరుకుంటాను. అట్ the same time మనం ఎందుకు ఇవ్వకూడదు?
మీరు మ్యారీడా అన్మ్యారీడా?
I'm single అండి.
అయితే మీరు ఎప్పుడన్నా మీ పొరపాటున ఫియాన్సీ are me girl friend వచ్చినప్పుడు ఇఫ్ మీరేమైనా కొత్త డిష్ ట్రై చేసి మీరు ఫ్లాట్ చేయొచ్చేమో. మీరు చెప్తున్న ఆప్షన్స్ చూస్తే it's long process. Curiosity ఉంటే కొత్త కొత్త క్రియేట్ చేస్తారు. మేబీ మీరు ఎవరన్నా రింగ్ ఇచ్చి ప్రపోజ్ చేస్తారు, లేకపోతే టూ మెనీ కైండ్. మీరు మాత్రం కొత్త డిష్ ఇచ్చి ట్రై చేయండి అని చెప్పి అలా ఫ్లాట్ చేసే అవకాశాలు మీకు చాలా ఎక్కువగా.
<chuckles> Yeah!
Just kidding. So ఫైనల్గా ఏంటంటే మాచర్ల ఒకసారి డైరెక్షన్, ఎగ్జాక్ట్ లొకేషన్, లైక్ ఎటువైపు వెళ్ళే వాళ్ళు, లేకపోతే ఆ రూట్ టచ్ అయ్యే ప్లేసెస్ ఏమైనా చెప్పగలుగుతారా? బేసికల్గా అక్కడ ఉంది అంటాం వేరు, ఆ, ఇటు ట్రావెల్ చేసే వాళ్ళు ఒకసారి ట్రై చేయొచ్చు, ఆ డైరెక్షన్స్ ఏమైనా చెప్పగలుగుతారా?
ష్యూర్. ఆహ్, మన లొకేషన్ వచ్చేసి మాచర్లలో చెప్పాను కదండీ! గుంటూరు రోడ్‌లో ఉంటుంది గోశాల. యూజువల్‌గా ఇటు వినుకొండ, మాచర్ల ఆహ్, మా వినుకొండ మీదుగా హైదరాబాద్ రావాలి అనుకున్న వాళ్ళకి డెఫినిట్‌గా ఆహ్, మన కేఫే టచ్ అవుతుందనమాట.
ఓ టచ్ అవుతుంది.
అండ్ ఇంకా దాచేపల్లి ఆహ్, ఇటు సైడ్ నుంచి వచ్చే వాళ్ళకి కూడా బాగా ఆహ్, నియర్ బై ఉంటుందనమాట.
దగ్గరలో ఉంటుంది.
యాహ్! హైదరాబాద్ రావాలి అంటే మాచర్ల మీదుగానే రావాలి ఇటు సైడ్.
బేసికల్గా హైదరాబాద్ ఈ A P side, A P Telangana travel చేసే వాళ్ళకి కొంచెం దగ్గరలోని ఏరియాస్ మీరు అయితే కన్ఫర్మ్ టచ్ అవుతుందంటారు.
అవును. అవునండి.
అయితే దారి మధ్యలో ఒకసారి ఆగాలి అంటే ఈ డైరెక్షన్లో ఒకసారి ఆగి చూడండి.
కొత్త ఫుడ్ దొరుకుతుంది.
Taste.
కొత్త టేస్ట్ దొరుకుతుంది.
Why rainbow theme? Is there any importance and ఎందుకు రెయిన్బో అనే వర్డ్, లేకపోతే థీమ్ కూడా రెయిన్బో లానే అనిపిస్తుంది నాకు.
అవునండి.
Why?
ఆహ్, because చాలామందికి రెయిన్బో అంటే చాలా ఇష్టము. It's a colourful life లాగా ఉంటుంది కాబట్టి. సో, యూజువల్‌గా ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ లైఫ్‌లో కలర్స్ ఎక్స్‌పెక్ట్ చేస్తారు. సో that దాన్ని సింబాలిక్‌గా తీసుకున్నాము. At the same time ఆహ్, యాంబియన్స్ కూడా రెయిన్బో థీమే ఉంటుందన్నమాట ఆల్మోస్ట్. ఆహ్, ఇంటీరియర్ కూడా కొంచెం రెయిన్బో అన్నీ ఆల్ కలర్స్‌తో ఉంటుంది.
మీకిష్టమా? మీ ఇంట్లో ఇంకెవరికన్నా ఇష్టమా? లేకపోతే నాకు వేరే దగ్గర చూసాను, ఆ థీమ్‌ని నేను మిస్ కాకూడదని మీరు ఇంప్లిమెంట్ చేసారా?
అట్లా ఏం కాదండి. నాకే ఇష్టం యాక్చువల్‌గా.
సో, మీకిష్టం. దాన్ని మీరు ఇంప్లిమెంట్ చేశారు.
యెస్. యెస్. యెస్.
చాలామంది అంటున్నారు నాకిది ఇష్టం. నేను గనుక ఏమైనా చేస్తే ఖచ్చితంగా నాకు అదే నేను నా ప్లేస్‌లో పెట్టుకుంటా అనుకుంటారు. But you did it.
<chuckles>